ఈరోజు రాజ దివంగత నేత ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా అన్న వీరాభిమాని మన yadagirigutta ఒడ్డు వెంకటేష్ అన్నగారు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున మేమందరము నలుమూరు జిల్లా నలుమూలల నుంచి వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పటికీ కూడా కొనసాగుతున్నాయి. ఈ ఎన్ని పార్టీలు మారినా కానీ తెలంగాణ గవర్నమెంట్లో కానీ ఇప్పుడు వచ్చిన మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంటే కానీ రాజశేఖర రెడ్డి ప- పథకాలే సాగుతున్నాయి. ఆపద్ బాంధువే కానీ, వన్ జీరో ఎయిటే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ ఇవన్నీ ఆ రోజు ఎంతో గొప్పగా ప్రవేశపెట్టిన రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రజలకు ప్రతిఫలాన్ని ఇస్తున్నాయంటే ఆయన చూసిన ఎంతో ముందు చూపుతోటి ముందు చూపుతోటి ఈరోజు ఆ రోజు ప్రవేశపెట్టిన పథకాలే ముందు చూపుతోటి ఈరోజు సాగుతున్నాయి. అది రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినాడు రాజశేఖర రెడ్డి. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా రాజశేఖర రెడ్డి నిలిచిపోయి ఈరోజు ఆంధ్రలో కూడా జగన్మోహన్ రెడ్డి పాలన ఐదు ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసి ఈసారి ఎన్నో అవకతవకలతోటి మళ్ళా తెలుగుదేశం గవర్నమెంట్ రావడం జరిగింది. వచ్చినా కానీ సంవత్సరంలో అది ఫెయిల్ అయింది. ఈ మళ్ళా వచ్చేది మళ్ళా అక్కడ రాజశేఖర రెడ్డి రా రాజన్న రాజ్యమే అని తెలుస్తూ తెలియజేస్తూ ఇట్లు అవకాశం ఇచ్చిన పెద్దలకు అన్నకు నమస్కారాలు తెలియజేస్తూ
ఒక ఫోటో అన్న.
ఓ భవానీ నమస్కారం.